మనసెరిగిన యేసయ్యా మదిలోన.
పితా పుత్ర పరిశుద్ధాత్మనామున ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం పంచేంద్రియాలు. సామెతల గ్రంథంలో చూసినట్లయితే నాలుగో అధ్యాయము పదమూడవ వచనంలో మానవునికి అన్నిటికంటే ప్రధానమైనది హృదయము. ఇర్మియా గ్రంథంలో చూసినట్లయితే పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మానవునికి హృదయమునకున్న కపటము దేనికి లేదు అంటున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో చూసినట్లయితే దేవుడు చూ దేవుడు మానవుడు బాహ్య రూపమును చూస్తాడు, నరుని చూసిన చూపు దేవుడు చూడడు. నరుడు చూసినట్లుగా దేవుడు చూడడు. నరుడు బాహ్య రూపాన్ని చూస్తే దేవుడు హృదయమును అవలోకించును అని చెప్పబడి ఉంది. మానవ జీవితం ఆనందంగా ఉండాలి, ఆశీర్వాదంగా మారాలి అంటే పంచేంద్రియాలు దేవునికి సొంతం చేయాలి. మొదటగా చూసినట్లయితే ఆ పంచేంద్రియాలు దేవునికి మనం ఎప్పుడైతే సమర్పించుకోగలుగుతామో మన జీవితం ఆశీర్వాదంగా తయారవుతుంది. మొదటిది కన్ను. అందుకే చెప్తారు, చూపు వెళ్ళిన చోటుకల్లా మనస్సు వెళ్ళకూడదు. ప్రతిదీ చూసినది మనస్సు కావాలని కోరుకోకూడదు అంటాడు. ఎందుకంటే మత్తయి శుభవార్తలో నీ కన్ను నీ దేహమునకు దీపిక, అది అంధకారమైనట్లయితే నీ జీవితం అంతా అంధకార బంధురమవుతుంది. మొదటిలో మనం చూసినట్లయితే దావీదు చూసిన చూపు పాపపు చూపు ద్వారా పాపంలో పడిపోయాడు. ఆది కాండంలో ఏవమ్మ ఆ తినవద్దన్న పండు దగ్గ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ పండును చూసినప్పుడు ఆ పండు కడు రమ్యముగా ఉన్నందువలన ఇది తింటే బాగున్ను అని తలంచి సాతాను శోధనకు లొంగిపోయింది, పాపంలో పడిపోయింది. అందుకే మన కంటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి. మన కన్ను ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉంచుకున్నామో మన జీవితాలు కూడా పవిత్రంగా ఉంటాయి. అనవసరమైన విషయాలు చూసి కంటిని మనం పాడు చేసుకోకూడదు. ఇక రెండవది చూసినట్లయితే ముఖ్యంగా మనం చెవి ద్వారా, వినికిడి ద్వారా, అంటే మనం ఎటువంటి విషయాలు వింటున్నామో మన హృదయంలోకి ఆ విషయాలే వెళ్తుంటాయి. అవే మనల్ని అనుదినము ప్రేరేపిస్తాయి. ఉదాహరణకు చూసినట్లయితే సమూయేలు గ్రంథంలో ఇద్దరు స్త్రీలు దావీదు సౌలు యుద్ధం చేసి వచ్చిన తర్వాత వాళ్ళన్న మాట, దావీదు రాజు పదివేల మందిని చంపితే సౌలు రాజు వెయ్యి మందినే చంపాడు. ఆ మాటలు విన్న సౌలుడికి అసూయ కలిగింది. అందుకే మనం వినే విషయాలను కూడా చాలా జాగ్రత్త, మంచి విషయాలు వినాలి. ఎప్పుడైతే మంచి విషయాలు వింటామో మన హృదయం బాగుంటుంది, మన జీవితం కూడా బాగుంటుంది.
కావున ప్రియులారా, మనం ఎటువంటి విషయాలను వినగలుగుతున్నాము, ఎటువంటి విషయాలను హృదయంలో పదిలపరుచుకోగలుగుతున్నాము? ఆనాటి నుండి సౌలుడికి దావీదు మీద అసూయ కలిగి తన జీవితాన్ని తన మీదకి దురాత్మను తెచ్చుకున్నాడు. ఎవరు? సౌలు. కాబట్టి మనం వినే విషయాలు కూడా ప్రాముఖ్యమైనవే. మంచి విషయాలు వింటే హృదయం చక్కగా ఉంటుంది. చెడు విషయాలు విన్నప్పుడు మన హృదయంలోంచి అసూయ, ద్వేషము, పగ బయలుదేరుతుంటాయి. అందుకే వినవలసిన విషయాలు విన వినాలి, వినకూడని విషయాలను మనం అక్కడి నుంచి తొలగిపోవాలి. ఇక నాలుక, ఉపదేశకుడి గ్రంథం ఐదో అధ్యాయము ఐదో వచనంలో మనం చూసినట్లయితే నాలుక ఎముక లేనిది మహా గొప్పది. దానిని ఏ రీతిగా వాడుకుంటాం? మనం చెప్తాం, నోరు మంచిదైతే ఊరు మంచిదంటాం. నాలుక ద్వారా మనం బంధాలు తెంచబడతాయి, నాలుక ద్వారా శాపాలు తెచ్చుకుంటాం, నాలుక ద్వారా మరణాన్ని తెచ్చుకుంటాం. ఎందుకంటే నరుని జీవితం నరుని జీవితం నాలుకను బట్టి ఉందంటున్నాడు. కాబట్టి మన నాలుక ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. మరణము జీవము నాలుక ఆధీనంలో ఉందని సామెతల గ్రంథంలో చెబుతున్నాడు ప్రియులారా. ఈనాడు మన కుటుంబాలలో చాలా బంధాలు తెగిపోవడానికి మన నాలుక ద్వారా మనం వాడే మాటలు. ఎందుకంటే మన నాలుక ద్వారా దేవుని స్తుతించగలం, మన నాలుక ద్వారా మంచి మాటలు మాట్లాడి ఇతరులను ప్రోత్సహించగలం, నాలుక ద్వారా ఇతరులకు ఆశీర్వాదాలు కూడా ఇవ్వగలం. అదే నాలుకను దుర్వినియోగం చేసినట్లయితే బంధాలు తెగిపోతాయి, శాపాలు తెచ్చుకుంటాం, పాపాలు పాలవుతాం, మరణానికి గురి అవుతుంటాం. కాబట్టి నాలుకను మనం పరిశుద్ధంగా ఉంచుకోవాలి. నాలుకను ఏ రీతిగా వాడుకుంటే అటువంటి ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. ఇక మానవ జీవితాన్ని మన శరీరం మన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచగలుగు ఉంచగలుగుతున్నామా? ఎందుకంటే శారీరక శుద్ధి కూడా అవసరమే. మన పునీతులందరూ కూడా కోరుకునేది అదే, వాళ్ళు శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోగలిగారు. మొదటి కొరింథీయులు మూడో అధ్యాయం పదహారు వచనంలో మీ శరీరము దేవుని యొక్క ఆలయమని తెలియదా? నీ శరీరాన్ని ఎంత పవిత్రంగా ఉంచుకుంటావో నీ యందు పరిశుద్ధాత్మ దేవుడు అంత ఉన్నతంగా పనిచేయడానికి ఇష్టపడతాడు. నీ నీ నా మన శరీరం దేవుని యొక్క ఆలయం అని మర్చిపోకూడదు ప్రియులారా. ఈనాడు శరీరాన్ని శుద్ధి చేసుకోలేకపోతున్నాం, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోలేకపోతున్నాం. మన శరీరం కలుషితమైతే మనం దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోతుంటాం. అందుకే పంచేంద్రియాలు కూడా దేవుని ఆధీనంలో ఉంచుకోమని ప్రతిరోజు దేవుని ప్రార్థించాలి. కన్ను, ముక్కు, చెవి, నోరు, నాలుక అన్నీ కూడా దేవుని ఆధీనంలో ఉంచుకున్నప్పుడు దేవుని మహిమపరచగలం, దేవుని ఆరాధించగలం, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మారగలం. నీ పంచేంద్రియాలు పరి పవిత్రంగా ఉంటే నీవు దేవుని ఆలయంగా మారుతావు. నిన్ను పాపంలో తోసి పంచేంద్రియాలే ప్రభువుని ఆరాధించడానికి ఉపయోగపడేవి పంచేంద్రియాలే. కాబట్టి మన పంచేంద్రియాలను దేవుడు దీవించమని ఈ పంచేంద్రియాలు దేవుని మహిమపరచుట కొరకు వాడుకుందాం. అందుకే మొదటి కొరింథీయులు ఆరో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మీ శరీరము పవిత్రాత్మక నివాసమని తెలియదా? ఆయన వెలనిచ్చి మిమ్మల్ని కొనుక్కున్నాడని ఇరవై ఇరవయో వచనంలో చెప్తున్నాడు. మీ శరీరములతో దేవుని మహిమపరచండి అంటున్నాడు. అదే పని చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.